హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. ఈరోజు ఈ Narada తెచ్చినటువంటి సమాచారం ఏంటంటే, రాధమ్మ మనసు ఎంత సున్నితమైనది అనేటువంటి సమాచారాన్ని ఇప్పుడు ఈ Narada మీతో చెప్పబోతున్నాడు. అయితే ఒకసారి రాధేయుడు రాధ ఇద్దరు అలా అడవిలో తిరుగుతుంటారు. అలా తిరుగుతుండగా అకస్మాత్తుగా ఒకసారి రాధేయుడి కళ్ళు రాధ మీద పడతాయి. అప్పుడు రాధాదేవి పాదాల మీద ఉన్నటువంటి దుమ్ము ఎక్కువ ఉండడం చూసి ఆ రాధేయుడు పక్కనే ఉన్నటువంటి యమునా నదికి తీసుకుని వెళ్తాడు. రాధని తన పాదాలని కడుక్కోమని చెప్తాడు రాధేయుడు. రాధమ్మ సరే అని చెప్పేసి శ్రీకృష్ణుని మాటల్లో చెప్పేసి కాళ్ళు కడుక్కోకుండా అలా బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత కృష్ణుడు రాధంక అలా చూస్తూ తన కాళ్ళను చూస్తాడు. చూడగానే కాళ్ళకు ఉన్నటువంటి మట్టి అనేది పోదు. ఏంటి రాధ, నిన్ను యమునా నదిలోకి ఎందుకు తీసుకొని వెళ్ళింది? నీ పాదాలు కడుక్కోమనే కదా, ఎందుకు నువ్వు కడుక్కోలేదు అని చెప్పి కోపంతో రాధని శ్రీకృష్ణుడు అడుగుతాడు. అప్పుడు రాధమ్మ ఒక అద్భుతమైనటువంటి జవాబు చెప్తుంది. నిజం చెప్పాలంటే చాలా అందమైనటువంటి జవాబు అది. అదేంటంటే, ఎవరైనా ఒక్కసారి నా పాదాలకు తగిలితే వాటిని నేను ఎప్పటికీ తొలగించుకోలేను, అందుకే ఈ దుమ్మును కూడా నేను వదులుకోలేకపోతున్నాను కృష్ణ అని చెప్పి రాధమ్మ అంటది. అంటే తన మనసు ఎంత సున్నితమైనది, తన పాదాలకు అంటినటువంటి మట్టిని కూడా తను అంత అనుభూతి చెందుతుంది రాధమ్మ. ఆ అనుభూతిని తెలుసుకునేటువంటి కృష్ణుడు వెంటనే రాధమ్మ కాళ్ళు పట్టుకుంటాడు. రాధమ్మ అంటుంది, కాదు కృష్ణ, నువ్వు నా మనసులో ఉన్నావు, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు పట్టుకోవాల్సింది కాళ్ళు కాదు అని కౌగలించుకుంటుంది. అది రాధ మనసు అంత సున్నితమైనది. ఒక్కసారి తన పాదాలకు అంటుకున్నటువంటి దుమ్మునే వదులుకోలేనటువంటి రాధ కృష్ణుణ్ణి వదులుకుంది. ఎంత బాధ ఉంటుంది. కానీ చివరికి కృష్ణుడి చేతిలోని, కృష్ణుడి ఒడిలోని, కృష్ణుడి జ్ఞాపకాల్లోనే చనిపోయింది. అది రాధమ్మ ప్రేమ, రాధేయుడి ప్రేమ. సో అది ఫ్రెండ్స్ ఈరోజు ఈ Narada తెచ్చినటువంటి సమాచారం. ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ సమాచారాన్ని ఇక ముందు కూడా మీకు చెప్పబోతున్నాను. ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్కి వచ్చింటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for your loving and supporting.